ఈ వాచి తాకట్టు పెట్టుకునే వంద వంద రూపాయలు అరే బలేబడి అయ్యా ఇది వాచియా వంటి సున్నం డబ్బా కావాలి అంటే పాతిక రూపాయలు ఇస్తాం చాలా కష్టాలు ఉన్నాను చూసివ్వండి అరే అందుకే కదయా మీకు పాతిక రూపాయలు ఇస్తున్నాం మేం సరే అచ్చా ఏ లేవు Ah! Uh, ah! Uh, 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 ఉన్నది గద్దతావా పచ్చి వెదవా అన్నం తిరుపతి రోజులు అయింది ముందు అయిందండి అయ్యా తృప్తిగా ఉందా సరే చూడు నా దగ్గర బ్యాలెన్స్ రెండు ఉంది టిఫిన్ చేసావు కదా టీ తాగి మంచి కిళ్ళి వేసుకో సిగరెట్ అలవాటు ఉందా వెరీ గుడ్ అది కూడా కలుసుకో రాజా రాజా నేను టెన్షన్ పెట్టదు మీరు వెళ్ళిన చోట పని దొరికిందా ఆఫీస్లో ఉన్న వాళ్ళకే పని లేదు ఇక్కడ పనిలేవి ఖాళీ లేవు బయటికి పొమ్మన్నారు నీకు విషయం తెలుసా నన్ను అసలు ఆఫీస్లోకి రానివ్వలేదు నన్ను లోపలికి రానిచ్చారు కానీ పని లేదన్నారు నువ్వు చీర కట్టుకున్నావు కదా నేను ప్యాంట్ షర్ట్ వేసుకున్నాను ప్యాంటు షర్ట్ వేసుకుని ఏం లాభం లేండి పని దొరకలేదు కదా ఇంతకీ రాత్రికి ఎక్కడున్నావు సీత నీకు విషయం తెలుసా నాకు పని దొరికినా దొరకపోయినా ఈ రాత్రికి మనం ఉండడానికి మాత్రం ఒక అందమైన అద్భుతమైన ఇల్లు దొరికింది నిజంగా అదే మన అటు చూడు చాలా ఎలా కనిపెట్టారు నేనా వాస్కో డిస్కో గామా కనిపెట్టాడు అసలు వాడు ప్రపంచాన్ని కనిపెట్టినప్పుడు దీంట్లో వచ్చుంటాడు ఇల్లు చూపిస్తాను నాకు చాలా ఆకలి వస్తుంది దానికి కూడా ఏర్పాటు చేసా కూర్చో రెడీ చెప్పు నువ్వు వెజిటేరినా నాన్ వెజ్ టేనా ఉందా మీకు ఓహో నువ్వు నాన్ వెజ్ తేను కదా చికెన్ ఫ్రైడ్ రైస్ మటన్ కుర్మ రొయ్యలు చేపల కూర కోడిగుడ్డు చూడు ముఖ్య గమనిక వేడిగా ఉండగానే తినేయాలి చల్లారిపోయిందంటే మళ్ళీ కష్టం తిను తిను అదేవోని కళ్ళు నీళ్ళు తిరిగలే ఓహో నీ కారం ఎక్కువై ఉంటుంది అది కాదండి మీరు భోం చేశారా పరే దానివి నేను భోంచేయగా మిగిలిందే కదా అయితే ఎందుకు అదోలా ఉన్నారు అంటే అది అన్ని తీసుకొచ్చాను కానీ కిళ్ళి మర్చిపోయాను కదా అది అంతే కదా ఆ కిళ్ళి నేను కట్టేస్తాను ఇది ఆకు ఇది వక్క ఇది సున్నం ఇది జాజికాయ మర్చిపోయి వేసుకోండి ప్రేమతో చిలక మడుపు సేవలా సిగ్గుతో చిలిపి వలపు పూజలా

మతో చిలక మడుపు సేవలా సిగితో చిలిపి వలకు పూజలా

సేవనా సిగ్గుతో చిలిపి వలపు పూజలా మొగ వేళ కలువ భామ ముద్దుల నెలక్కవేటి సంగమా తలతో చిలకమడపు సేవనా సిగ్గుతో చిలిపి వలపు వాడి మనసు నొప్పించాను అయినా కోడి దొక్కితే కోడి పిల్ల చచ్చిపోతుందా అబ్బే చావదు ఆ సంగతి వాడికి తెలియలేదే పెద్ద బాగులో ఏం చేస్తున్నాడు ఎన్ని అవసరాలు పడుతున్నాడు ఒక్క ఉత్తరం ముక్క రాయలేదు చూసావు అందరూ అలాంటి పిచ్చి సన్నాసులే ఉంటారా రాజ్యం మన పెళ్ళి రోజు నీ మెళ్ళో తాళి కట్టి తల వంచు కూర్చున్నాను మళ్ళీ లేవలేదు పాడికి నా మీద రవ్వంత ప్రేమ కూడా లేకుండా పోయింది చూసావు కదా వాడిని ఎంత కష్టపడి పెంచాను ఎంత రోషపడి పెద్దవాడిని చేశాను అది వాడికి జ్ఞాపకలేదు అంతా మర్చిపోయాడు అయినా బిడ్డ ఎంత కష్టపడుతున్నాడో ఎట్ట ఉన్నాడో అని ఆ మనసు ఎంత వేదన పడుతోందో వాడికి ఏం తెలుసు ఎవరి అదృష్టం వాళ్ళదే రాజ్యం మనకిష్ట వేరే పనేం లేదు కదా ఈ పాటికి ఆ పిల్ల గర్భవతి అయ్యే ఉంటుంది ఈ పాటికే ఓ బుజ్జి పాపకి పాప కాదు పాపడు మగపిల్లవాడే చెప్పయ్యా అదే అదే బుజ్జిబాబుకి ముక్కు కళ్ళు తయారయ్యే ఉంటాయి పెద్ద నోరు చిన్న మీసాలు కూడా మొలిచి ఉంటాయి మన వారసుడు కదా నిజంగా అంటున్నావయ్యా నాకు వెంటనే పోయి వాడిని చూడాలని ఉందయ్యా ఇది వచ్చుడు నలుగురిని నాలుగు పక్కల పంపించి వాడిని వెంటనే వెతికించవయ్యా నీకు పుణ్యం ఉంటుంది వాడొచ్చి కాళ్ళు పట్టుకున్నప్పుడు కళ్ళెర్ర చేసి గెంటేశావు ఇప్పుడేమో కన్నీళ్ళు పెట్టుకుని వెతికించు నువ్వేం చెప్పినా తలాడించే గంగిరెద్దు నేను ఉన్నాను కదా అది నీ ధైర్యం సరే వెతికిస్తాను ఏయ్ ఎవరు లోపల బయటికి రామంటుడే సీత ఏం వేళాకోళంగా ఉందా ఇది నాలుగోసారి నువ్వు ఫోన్ చేయడం పోలీస్ స్టేషన్ చేసి డబుల్ రూమ్ ఉందా అని అడుగుతావేంటి రాంగ్ నంబర్ వస్తుందా ఇక్కడ డబుల్ రూమ్స్ ఉండవు అన్ని సింగిల్ రూమ్స్ ఏ ఉంటాయి అంత సరదాగా ఉంటే నేరుగా ఇక్కడికే రా ఓ సింగిల్ రూమ్ ఇచ్చి నలుగురు కానిస్టేబుల్స్ తోడుగా ఇస్తా పెరే హనీ సార్ మీరా హనీమూన్ సార్ అవును సార్ మీరేటి ఇక్కడ ఉన్నారు అదంతా పెద్ద కథలే ఓ అర్ధరాత్రి వాళ్ళ మీ ఊరి ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఎవరిను అరెస్ట్ చేయమన్నాడు తాగిన మైకులను ఆయన ఏం చెప్పాడు నిద్ర మొత్తం నేనేం విన్నాను నేరుగా ఆయన్నే పోయి అరెస్ట్ చేసి దాంతో తీసుకొచ్చించాడు ఆ ఊరు నుంచి టౌన్ వచ్చి పడ్డా అవును మీరు ఎలా వచ్చారేంటి నేను సీతను పెళ్లి చేసుకున్నందుకు మా బామకి అంత కోపం వస్తుంది అనుకోలేదు సార్ నువ్వు అసలు నా మనవడే కాదు పమ్మంది దాంతో నా కోపం వచ్చి ఇంట్లోంచి వచ్చేసాను మరి ఇప్పుడు ఎక్కడ ఉండాలని మీ ప్లాను మీరు ఒప్పుకుంటే ఈ లోనైనా కాపరం ఉండడానికి మాకే అర్థం లేదు అది శోభనంగా అర్థం పదండి ఎందుకు సార్ మీరుండే ఏర్పాట్లు నే చేస్తా కదా సార్ మీ మేలు నో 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 అవన్నీ ఇంటికి వెళ్ళాక జస్ట్ మినిట్ హలో గజపతి హియర్ ఏంటి డబుల్ రూమా చంపేస్తా కూర్చోండి బాబు పేరేంటండి రాజా అచ్చు మీలాగానే ఉన్నాడు గుణం మాత్రం వాళ్ళ అందే లేలా వీళ్ళేదో గొడవల్లో పడి ఇల్లు దులిపెట్టి వచ్చేసారు అన్నమాట సేమ్ అదే కేసు వాళ్ళకి మంచి రోజులు వచ్చేదాకా మనం ఔట్ హౌస్ లో ఉండేద్దామా దానికే ఉందండి తప్పకుండా ఏమిటయ్యా గంతే నా వేలికి గోరు చుట్టూ లేవడం చేత కోర్టుకి వెళ్ళలేక శివరాం కేసు నీ కప్ప చెబితే నువ్వేమిటి ఎదటి పార్టీ వాళ్ళ తరఫున వాదించి వాళ్ళని గెలిపించావు మన శివరాం ఎవరో నాకు క్లియర్ గా చెప్పొద్దా సార్ అక్కడ వాది శివరామే ప్రతివాది శివరామే అందులో ఒక మాదిరిగా ఉన్నాడు కదా లైక్ చేసి అతని తరఫున వాదించారు అతను ప్రతివాదం కూర్చున్నాడు ఇందులో నా తప్పే ఉంది కర్మ ఖాళీ నిన్ను పార్ట్నర్ గా పెట్టుకున్నానే అందుకు దేంతో తల బాదుకోవాలో తెలియడం లేదో చేతికి నిమ్మకైందిగా తలకేసి బాదుకుని నెత్తి మీద చక్కచక్క రుద్దుకోండి తగ్గిపోతుంది నమస్కారం సార్ వెల్కమ్ వెల్కమ్ రామారా కొంచం నీ పేరు సీత సీతగదు అవునండి మంచి కళగల పేరు మంచి కళగల ఫేస్ కూడా నేను చూశాను సలక్షణంగా ఉంది నాకు ఓకే నాకు డబ్బులు బై నిన్ను పరిచయం చేయడం మర్చిపోయానని తర్వాత నా ప్రాణం తీసేస్తాడు ఇతను నా పార్ట్నరు పేరు కీర్తి పెద్ద క్రిమినల్ లాయర్ ని ఈ సివిల్ లాయర్ మేమిద్దరం కలిసి కోర్టులో అప్పీల్ అయ్యా ఉంటే కోర్టు దద్దరిల్లిపోవాల్సిందే పిచ్చి పిచ్చి గద్దులు వేసి నానా చేసి ఎవరికొని గెలిపించేస్తాం గెలిచిన వాడు మా పార్టీయా ఎదుటి పార్టీ అని కూడా ఆలోచించ సారీ మరో ముఖ్యమైన విషయం ఈ ఆఫీస్ లో పనిచేయాలనుకున్న ఆడా మగ ఎవరైనా సరే పెళ్లి కాని వారై ఉండాలి ఎగ్జాక్ట్లీ ఇంకా మీకు పెళ్లి కాలేదు అనుకుంటాను అవలేదు సార్ పెళ్లి అవలేదు వెరీ గుడ్ అయితే నువ్వు రేపటి నుంచే పనిలో చేరచ్చు ఉదయం ఏడు గంటలకి ఆఫీస్ తెరుస్తాం థ్యాంక్స్ సార్ ఒక్క నిమిషం నీ నక్షత్రం ఏమిటి ఎందుకండి

నీకు గుడ్ న్యూస్ నేను మీకు గుడ్ న్యూస్ చెప్తాను పెళ్ళై మూడు నెలలు కూడా కాలేదు అప్పుడే గుడ్ న్యూస్ చూస్తే ఆ విషయం కాదండి నాకు ఉద్యోగం దొరికింది నాకు ఉద్యోగం దొరికింది మన ఇద్దరిని కలిసి దేవుడికి తండం పెట్టుకుందాం ఈ దేవుళ్ళందరి కంటే ముఖ్యుడు ఆ దేవుడు మనకు సహాయం చేసిన ఎస్ఐ గారు ముందు ఈ విషయం వెళ్ళి ఆయనతో చెప్పేస్తాను ఇదిలాగా మల్లెపూలని మంచు మీద చల్లి రెడీగా ఉంటాను